అంబేద్కర్ చౌరస్తాలో, అంబేద్కర్ సెంటర్లో తెలంగాణ గోర్ బంజారా ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా శోభన్ నాయక్ని నేను మాట్లాడుతున్నాను. పార్లమెంట్లో రాజ్యసభలో మన గౌరవ హోంశాఖ మంత్రులు శ్రీ అమిత్ షా గారు అంబేద్కర్ గారిని కించపరిచే విధానంగా, తక్కువ చేసి చూపే విధంగా, అవహేళనగా పార్లమెంట్లో వారి గురించి మాట్లాడటం అనేది ఇది యావత్తు బహుజన సమాజానికి, అదేవిధంగా భారత సమాజానికి తలవంపుగా ఉన్నది. మరి ఇలాంటి చర్యలు భవిష్యత్తులో జరగకుండా ఉండాలి. అదేవిధంగా ఏదైతే వారు మాట జారారో దాన్ని హుందాతనంగా, పెద్దతనంగా భావించి వారు ఆ వాక్య వ్యాఖ్యల్ని ఉపసంహరించుకోవాలని, లేకుంటే భారతదేశం అంతటా కూడా ఇలాంటి నిరసన కార్యక్రమాలు కొనసాగే అవకాశం ఉంది. బహుజనులందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి ఈ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని, అంబేద్కర్ రాసినటువంటి భారత రాజ్యాంగాన్ని భారతదేశంలో కలకాలము ఎప్పటికీ వర్ధిల్లేలాగా చేయడంలో ముందుంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా మన గౌరవ హోంశాఖ మంత్రులు వారు పునరాలోచించుకొని తమ వాక్య వ్యాఖ్యల్ని ఉపసంహరించుకుంటారని చెప్పేసి తెలంగాణ గోర్ బంజారా ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర శాఖ తరఫున వారిని కోరుతూ ఉన్నాము. అదేవిధంగా డిమాండ్ చేస్తున్నాం. Thank you, thank you. జై భీమ్, జై భీమ్, జై గోర్ బంజారా.